ఆధారపడి ఎక్కువ ఎక్కువ జ- జనం కూడా పంచాయతీల్లోనే ఉంటారు. డెవలప్మెంట్ అంతా పంచాయతీల్లో ఉంది. సో నాకు అది ఒక వరంగా భావించాను. సో నేను వెళ్ళి చూద్దామని మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, దాని నుంచి గ్రాడ్యు అంటే నెక్స్ట్ లెవెల్కి ఏమనిపించిందంటే, ఇదే camp office make shift camp office లాగా పెట్టుకోను. I want visit each and every district అనిపించింది. అంటే ఉదాహరణకి మన కడప వెళ్ళాను. మన కడప ఆ, ఇదివరకు కార్యకర్తల కోసం వెళ్ళేవాళ్ళం, లేదంటే ఏదైనా సమస్య ఉందని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పని చేసుకుంటున్న ఆఫీషియల్స్ మీద దాడి జరిగితే నాకు మొట్టమొదటిసారి నాకు అనిపించింది, ఆ, మన ఇంటూరా అదేంటది మనం ఆ, గాలివీడు గాలివీడు మన కడప జిల్లా మన రాయచోటి గాలివీడు మండలంకి వెళ్తే, అన్నమయ్య జిల్లాలో గాలివీడు మండలంకి వెళ్తే, అంటే జనరల్గా ఏముంటుందంటే పర్సెప్షను, అక్కడెక్కడ ఉంటాడులే కన్సర్న్ మినిస్టర్, వాళ్ళు ఎందుకు ఇక్కడ దాకా వస్తారు అని స్థానిక నాయకులకి ఒక ఆ, ఇది ఉండదు, ఒక నిర్లక్ష్యం ఉండదు. అది నేను బ్రేక్ చేయడానికి, అది చిన్న ఏ స్థాయి ఉద్యోగం కాదు కానీ అంతకంటే చిన్న ఉద్యోగం, క్లాస్ ఫోర్ ఉద్యోగం జరిగినా కానీ ఆ స్పందన అలాగ ఉండేదేమో అని అనిపిస్తుంది నాకు. సో నాకేంటంటే మేము send very clear cut message to people. మేము ప్రో డెవలప్మెంట్ మీద ఉన్నాం. దీనికి ఎవరు అడ్డం చేసినా కానీ, ఎవరు అడ్డంకులు కలిగించినా will be very strong. That మీరు అందరూ కొన్నిసార్లు రాలేరు. కొన్ని క్షేత్రస్థాయిలో ఒకసారి ఏమైపోద్దంటే దూరంగా ఉండిపోయి ఆ మైక్రో లెవెల్లో ఉన్న సమస్యలు అర్థం కావు. ఒకసారి ఎంతసేపు అధికారులు చెప్పిందో లేదంటే థర్డ్ ఫోర్త్ పర్సన్ వ్యక్తులు చెప్పింది అర్థం అవుతుంది. కానీ ఒకసారి మనం ప్రత్యేకించి, ఉదాహరణకి నేను మొన్న ఆ, అరకు మన ఈ మన ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళాను. ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్తే నేను చెప్పులు వేసుకుని నడుస్తున్నాను. ఆ వర్షంలో కూరుకుపోయి చెప్పులు రావట్లేదు బయటికి, ఇరుక్కుపోయి మళ్ళీ ఇంకా చెప్పులు వదిలేయాల్సి వచ్చింది. వదిలిచి ఆ- ఆ నడుస్తున్నప్పుడు ఒకవైపు ఆ సరైనగా లేవు. అంటే మీరు చూడాలంటే మామూలు మనం నడవడానికి ఇబ్బంది పడతాం. నా- మీకు తెలుసు కదా ఎలాంటివి ఉంటాయి. అలాంటి శుభ్రత లేని, శుభ్రత అంటే నేను ఉద్దేశం అంటే ఆ, బహిర్భూమికి కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. అంటే వాటన్నిటి మధ్యలో ఎంత ఈ అనుభవం నాయకుడికి చాలా అవసరం అనిపించింది. ఒక లీడ్ చేసే వ్యక్తికి చాలా చాలా అవసరం అనిపించింది. ఇప్పుడు నా దగ్గరికి కూడా someone wants to come and say want to be a leader అంటే, ఇప్పుడు నాకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? నేను నడిచి చూపిస్తాను, ధైర్యం వస్తుంది. సార్ you go, మీరు వెళ్ళి మా మీరు వెళ్ళి కూడా అక్కడ రోడ్డు మీద తిరగండి అని చెప్పాను. సో నాకు అందుకని ఇవన్నీ ఎస్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతాల్లో జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూర్చొని కొన్నిసార్లు మన కలెక్టర్స్ మీటింగ్లో కూర్చొని ఆ, ముఖ్యమంత్రి గారు చెప్పింది, ఇవన్నీ నాకేమని కల్ కల్పించింది, నాకేం కనిపించిందంటే నా పేషీతోటి వెళ్ళి ఒక జిల్లాలో కూర్చోవడం చాలా అవసరం అనిపించింది. అంటే ఒకసారి ఏమనిపిస్తుంటే అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన ఎలా మన అంటే మన ఊరిలో విజయనగరం మన ఏజెన్సీ ప్రాంతం దగ్గర విజయనగరం దగ్గర ఆపారు కొంతమంది యువత. ఆ కన్నా మా రోడ్లో క్వాలిటీ లేదు, స్థానికంగా ఉండే సర్పంచ్లు కానీ వీళ్ళు కానీ సరిగ్గా క్వాలిటీ రోడ్స్ వేయట్లేదు, నువ్వు ఒకసారి వచ్చి చూడు. నేను ప్రతిసారి రోడ్డు మీద ఏదో పని మీద వెళ్తా తిరగడం కాకుండా అక్కడే స్టేషన్ అక్కడ స్టేషన్ అయ్యి అక్కడ ఒక బస్ చేసి ఒక మేక్ షిఫ్ట్ క్యాంప్ ఆఫీస్తో పెట్టుకొని అక్కడ కనుక ఉంటే ప్రజలకి సమస్యలు మనం అర్థం చేసుకునే ధైర్య విధానం వేరుంటుంది. రెండు, పరిష్కారం వెతకగలం. ఒకసారి అధికారులు కూడా కొంత మోటివేషన్ ఉంటుంది, వాళ్ళకు కూడా మనం ఇంత దూరం వచ్చామంటే వాళ్ళు కూడా మోటివేషన్ తోటి కొంచెం ఎక్కువ పని చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే we can make people officials more accountable. That that is one reason వెళ్ళటానికి కారణం.
పదిహేను పదిహేను రోజులకు ఒకసారి.
అంటే నేనేమనుకున్నానంటే సార్, కనీసం ఒక పద్నాలుగు రోజులు ఇలాంటి జిల్లా పర్యటనలో ఉండాలని పెట్టుకున్నాను. కనీసం పద్నాలుగు రోజులు ఉండాలి బాగుంది. అది అది ఒక జిల్లాల రెండు జిల్లాల ఎలా అనేది కొంచెం అంటే ఏంటంటే నాతో పాటు చాలామంది కదలాలి కదా, సెక్యూరిటీ ఒకటి చూసుకోవాలి.
జిల్లా ఎన్ని రోజులు?
అంటే నా ఒక్కడికి సౌకర్యం కాదు కదా, ఇంతమంది నాతో పాటు ఒక నూట యాభై రెండు వందల మంది ఉంటారు. వాళ్ళందరి బస తిండి ఏర్పాట్లు, వసతి ఏర్పాట్లు ఇవన్నీ కూడా కొంచెం
ఒక జిల్లా ఒక వారం రోజులు, ఒక
లేదండి.
జిల్లాలో ఎన్ని రోజులు ఉంటారు?
జిల్లా ఒక జిల్లా ఒక వారం అట్లా ఇంకా.
అంటే నా నిన్న డిస్కషన్లో మేము అందరూ కూర్చొని మాట్లాడ ఇబ్బంది పెట్టకూడదు అనేది ఉన్నాను.
ఆల్రెడీ
ఇప్పటికే రిపోర్ట్స్ ఎక్కువ అయిపోయాయి బాగా.
సీఎం గారి విషయంలో అది ఉంది సార్, అసలు ఉద్యోగులు.
అవును, లేదా అంటే అలాగే అంటే it's about quality working ఉంటే మనం నిజంగా సెలవులు తీసుకోవచ్చు. అంటే ఒకసారి ఇప్పుడు ఏమైపోయిందంటే అడ్మినిస్ట్రేషన్లో చూస్తుంటే స్పందన తగ్గిపోయింది. నేనంటే మొన్న మీరు కలెక్టర్స్ మీటింగ్లో కూడా చూస్తే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తుంది ఏంటంటే మీకు స్పందన తగ్గిపోయింది. ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో ఇప్పుడు మొన్న ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ నా దగ్గర ఒక దృష్టికి వచ్చింది. కాకినాడ పోలీసు ఒక యాక్సిడెంట్ జరిగింది, రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరిగి ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు, ఇద్దరు యువకులు బైక్ మీద వెళ్తా ఎవరో కారు వచ్చి గుద్దేసింది. వాళ్ళు పాపం ఎంత వాళ్ళలో ఒక పేరెంట్ ఒక ఒక తల్లిదండ్రులు ఏం చేశారంటే వాళ్ళ అబ్బాయి చనిపోతే బ్రెయిన్ డెడ్ అని చెప్పేసి అవయవాలు కూడా దానం చేశారు. కానీ వాళ్ళు కోరుకుంది ఏంటంటే కనీసం సింపుల్ సారీ, ఇది ఎవరు చేశారో కేసు ఫైల్ చేయకపోవడం కానీ అని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పోలీస్ అధికారులు సరిగ్గా స్పందించలేదు.